Umar మియా సొసైటీ ఏదైతే ధర్మిల్లా నలభై సంవత్సరాల క్రితం మా నాన్న వాళ్ళ జమానాలో ఆ సొసైటీ ఏర్పడ్డది. దాని తర్వాత నేను ఆ సొసైటీకి మూడో ప్రెసిడెంట్ కాబట్టి ఆ సమయంలోనే దాదాపు ఎనభై ఆరు ఎనభై నాలుగు ప్లాట్స్ ఉంటే అప్పుడే అన్నీ అమ్మేసే అమ్మేయబడ్డది. కానీ ఆ సొసైటీని కొంతమంది ట్వంటీ ట్వంటీ చేసుకొని విపరీతంగా మా దగ్గర ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయని పేపర్లు ఇవ్వడం, ఇరవై ఐదు కోట్లు ఈ యొక్క సొసైటీ మింగేసిందని తరతరాల ప్రచారాలు చేసి వాళ్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు హైకోర్టు ద్వారా మాకు జడ్జిమెంట్ వచ్చింది. దాదాపు నలభై యాభై ఆరు మంది దాని మీద కేసు పెట్టారు. ఆ కేసు ఓడిపోయారు. మా హైకోర్టు జడ్జ్ రాధాకృష్ణ గారికి మొత్తం తెలుసు. బ్రహ్మాండంగా వారు ఫైట్ చేసి సొసైటీ మెంబర్స్కు ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. మంచిర్యాల పట్టణంలో ఎంతమంది అయితే ఉమర్ మియా సొసైటీలో లావాదేవీలు చేశారో కోట్ల రూపాయలు ఒక్కొక్కరు నేను అనుకుంటా, నాకు తెలిసిన మట్టుకు కొంతమంది కౌన్సిలర్స్ రెండు కోట్లు జమ చేశారు, ఇంకో కొంతమంది రెండు కోట్లు జమ చేశారు. మేము గెలుస్తున్నాం, మాకు పైసలు ఇవ్వండి. వేరే వ్యక్తుల దగ్గర ఎవరైతే డూప్లికేట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర పైసలు తిని ఉల్టా మా మీద ప్రెసిడెంట్ సొసైటీ అసలు లేనే లేదు, ఈ సొసైటీ ఇరవై ఐదు కోట్ల రూపాయలు గోల్మాల్ చేసిందని పేపర్లో ఇవ్వడం సిగ్గుచేటు. ఈరోజు మీరు ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు ఈరోజు నిజమైంది. హైకోర్టులో మేము గెలిచాము. మేము ఆ జమాన్లో ప్రతిసారి ఈ సొసైటీని నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత దివాకర్ రావు గారు ఎమ్మెల్యే గారే ఈ సొసైటీని ఇనాగ్రేషన్ చేశారు. నేను వారికి విజిత్ గారికి చాలా మట్టుకు చెప్పాను, అన్న సొసైటీ వాళ్ళు దాదాపు ఎనభై ఆరు మంది ఉన్నారు, వాళ్ళు కరెక్ట్ ఫైట్ చేస్తున్నారు, మీరు పర్మిషన్ ఇవ్వండి, మున్సిపాలిటీలో చెప్పండి. కొంతమందికి పర్మిషన్ ఇచ్చారు, మళ్ళీ కొంతమందికి పర్మిషన్ ఆపేశారు. అంటే అక్కడ కొంతమంది కౌన్సిలర్స్ నానా తిప్పలు చేసి వాళ్లకు ఏదో ఏదో తప్పు దోవ పట్టించి తన స్వార్థం కోసం వాళ్ళు పైసలు కలెక్షన్ చేసుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు, పాపం మాజీ ఎమ్మెల్యే గారికి తెలియదు, విజిత్ గారికి తెలియదు. దాని తర్వాత ఎలక్షన్ తర్వాత చూద్దాం, అంత లోపల మాకు జడ్జిమెంట్ వచ్చింది. మళ్ళీ ఇదే కౌన్సిలర్ అప్పుడు బీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో వచ్చారు. కాంగ్రెస్లో వచ్చి మళ్ళీ ఏదో చలాయించాలని ఆలోచన కొద్దీ వాళ్ళు ఉన్నారు. కానీ నేను అనుకుంటాను ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు నా నాకు నమ్మిక ఉంది, నిజానికి వాళ్ళు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చేయాల్సిందే, ఎందుకంటే హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడే మా వకీల్ సాబ్ మాట్లాడారు, ఒకవేళ మున్సిపాలిటీ పర్మిషన్ ఇవ్వకపోతే కండెమ్ టు కోర్టు పెడతామని. ఆ విధానం ఏదైతే జరుగుతుందో అది జరుగుతూ ఉంటుంది. కానీ నేను ఒకటే చెప్తున్నా మంచిర్యాల ప్రజలకు, ఒక ఉమర్ మియా సొసైటీకి అయితే ఆట ఆడుకున్నారు. ఎంతమంది ఆట ఆడుకున్నారో, ఎంతమంది పైసలు దాంట్లో లాగారో పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర పైసలు గుంజుకోండి. నా డిమాండ్ ఇది. నేను ప్రెసిడెంట్ నుండి నాకు ఒక ప్లాట్ లేదు దాంట్లో, నాకు ఒక్క రూపాయి లేదు దాంట్లో, ఒక విఐపిగా నేను పనిచేశాను. నమస్తే తెలంగాణ కుమార్ గారికి మొత్తం తెలుసు. అప్పుడు ఆ జమాన్లో ఆయనే చరిత్ర రాశారు, ఇది సొసైటీ కరెక్ట్ అని. ఈరోజు కరెక్ట్ అయింది. తన ము మా ముంగట తను కూడా ఈరోజు ఇంటర్వ్యూలో అంటే ప్రెస్గా వచ్చి ఉన్నారు, వారు కూడా ఆ రోజుల్లో రాశారు. కాబట్టి ఉమర్ మియా సొసైటీలో ఇక ముందు ఇక లావాదేవీ చేయకండి, ఎట్టి పరిస్థితుల్లో అది రాదు, అది కాదు. ధన్యవాదాలు.